మహబూబ్ నగర్ జిల్లాలో స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైంది. నేటి ఉదయం ఎనిమిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు పోలింగ్ ప్రక్రియ కొనసాగనుంది. పోలింగ్ సందర్భంగా పోలింగ్ కేంద్రం వద్ద మహబూబ్ నగర్ జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోలీస్ బందోబస్తును ఏర్పాటు చేశారు. పోలింగ్ కేంద్రం చుట్టుపక్కల కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేసిన పరిస్థితి నెలకొని ఉంది. పోలింగ్ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి మన్నె జీవన్ రెడ్డి ఇప్పుడే పోలింగ్ కేంద్రానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజాబలం తనకుందని, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, స్థానిక సంస్థల ప్రజా ప్రతినిధులందరూ కూడా తనను అఖండ మెజారిటీతో గెలిపిస్తానని ఆయన ధీమా వ్యక్తం చేస్తున్నారు. గత పది సంవత్సరాలుగా ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, స్థానిక సంస్థల ప్రతినిధులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారని, ఇప్పుడు మార్పును కోరుకుంటున్నారన్నారు.
ఉన్నారు. దానికి కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అంజీ లోగో అనిపిస్తుంది.
విజయం అనేది తథ్యము, దాని మీద ఏం లేదు.
ఇది లోగోలు కిందికెట్టండి. టీవీ నైన్కినా ఏంది అది?
ఓన్లీ మెజారిటీ ఎంత ఉంటుందని దాని మీద ఉన్నాము. అందరూ లోకల్ బాడీ ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ అందరు కూడా సిద్ధంగా ఉన్నారు.
లోగో క్రాస్ చేయి అంజీ.
అందరితో మాట్లాడడం జరిగింది.
అంజీ లోగో క్రాస్ చేయి.
డెఫినెట్గా భారీ మెజారిటీతో నన్ను గెలిపించబోతున్నారు.
ఏ ఎంత పైకి అవుతుంది, కిందికెట్ కిందికెట్.
ముఖ్యమంత్రి కానుకగా ఇవ్వబోతున్నాను. Thank you.
sir, ఇప్పుడు బీఆర్ఎస్కు బలం ఎక్కువ ఉంది. దాదాపు వెయ్యి ఓట్ల పైన వాళ్ళు ఉన్నారు. మరి మీకే ఇస్తారని
బలం బలం వాళ్ళకు ఎక్కువన్నదా తక్కువన్నదా కాదు, వాళ్ళు వాళ్ళు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఏమున్నాయి, వాళ్ళు ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళు ఏ మర్యాద కూడా నోచుకుంది, అదే నా విక్టరీకి మేజర్ కారణం. హండ్రెడ్ పర్సెంట్ నేను two hundred to three hundred votes మెజార్టీతో గెలవబోతున్నాను.